అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం నలభై నాలుగో భాగము. రచయిత వేదస్విని గారు. అర్జున్ ప్రసాద్ వెళ్ళిపోగానే శక్తి పడుకున్న దక్ష దగ్గరికి వెళ్ళి దక్ష ముఖాన్ని ప్రేమగా ఆర్తిగా చూస్తూ, మన పెళ్లి గురించి నువ్వు ఎన్నో కలలు కన్నావు కావచ్చు దక్ష, కానీ ఇలా మన పెళ్లి జరగాల్సి వస్తుందని నేను కూడా అనుకోలేదు. కానీ సిద్ధు కోసం తప్పటం లేదు దక్ష. నిజం తెలిసాక నువ్వు కూడా సంతోషంగా ఫీల్ అవుతావు అని అనుకుంటూ దక్ష పాదాలకి చిన్న చిన్న గాయాలు ఉండటంతో ఆయింట్మెంట్ తీసుకొని దక్ష పాదాలకి పెడుతూ, సారీ దక్ష, ఇదంతా నా వల్లే, నీకు నిజం తెలిస్తే నన్ను క్షమిస్తావు కదా అని అనుకుంటూ అలాగే నిద్రపోతాడు శక్తి. దక్షకి ఎర్లీ మార్నింగ్ మెలకు వచ్చి చూసేసరికి శక్తి తన కాళ్ళ దగ్గర నిద్రపోవటం చూసి వెంటనే దక్ష, ఏంటి శక్తి సార్ మీరు నా కాళ్ళ దగ్గర అని తన కాళ్లను తన వైపుకి లాక్కుంటుంది. దాంతో శక్తికి మెలకు వచ్చి, ఇప్పుడు ఎలా ఉంది, స్టమక్ పెయిన్ తగ్గినట్టేనా అని అడుగుతాడు. పర్వాలేదు శక్తి సార్, ఇప్పుడు బాగానే ఉంది అని ఫ్రెష్ అవటానికి వెళ్తుంది దాక్షాయిని. శక్తి కూడా ఫ్రెష్ అయ్యి దాక్షాయిని తీసుకొని చక్రవర్తి ప్యాలెస్కి వెళ్తాడు. అర్జున్ ప్రసాద్, కళ్యాణిదేవి, ఆర్షి కూడా ప్యాలెస్కి చేరుకుంటారు. దక్ష ఆ ప్యాలెస్ని అబ్బురంగా చూస్తూ ఉంటే శక్తి, ఇది మన ప్యాలెస్సే, నువ్వు నేను పుట్టింది ఇక్కడే అని అంటూ లోపలికి తీసుకొని వెళ్తాడు. దక్షకి అక్కడికి రావటం వల్ల సంతోషంగా అనిపిస్తుంది. అర్జున్ ప్రసాద్ ఎవరిని పెళ్లికి ఆహ్వానించుకున్నా అత్యంత అద్భుతంగా, చాలా ఘనంగా, అట్టహాసంగా శివపార్వతుల పెళ్లి జరుగుతుందా అన్నట్టుగా అక్కడి వాతావరణం మార్చివేశాడు. ఆ అరేంజ్మెంట్స్ చూస్తూ ఉంటారు శక్తి దక్షాలు. శక్తి దక్షాల దగ్గరికి అర్జున్ ప్రసాద్ వచ్చి, శక్తి ఎలా ఉన్నాయి ఏర్పాట్లు అని అంటాడు. ఇదంతా చూస్తున్న శక్తి, డాడీ ఇంత తక్కువ టైంలో ఇదంతా ఎలా చేశారు అని అంటాడు. అర్జున్ ప్రసాద్ నవ్వుతూ, ఈ పెళ్లి నా కొడుకుది మాత్రమే కాదు, the great ఆనంద భూపతి చక్రవర్తి అమ్మాయి దాక్షాయనిది కూడా. దాక్షాయని అంతస్తుకు తగ్గట్టు ఉండాలి కదా అని అంటాడు అర్జున్ ప్రసాద్. దాక్షాయని అర్జున్ ప్రసాద్ని కోపంగా చూస్తూ ఉంటుంది. కానీ ఇది కోపం ప్రదర్శించే సమయం కాదని మౌనంగా ఉండిపోతుంది. అర్జున్ ప్రసాద్ మాత్రం దాక్షాయని తల మీద చెయ్యి వేసి, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, నువ్వు నా ఇంటి కోడలు అవుతున్నందుకు అని ప్రేమగా అంటాడు. అమ్మ ఎక్కడ డాడీ అని అడుగుతాడు శక్తి. అర్జున్ ప్రసాద్, మీ అమ్మ ఏర్పాట్లు దగ్గరుండి మరీ చేయిస్తుందిరా అని అంటాడు. అప్పుడే ఆర్షి హాయ్ అన్నయ్య అని అంటూ, మా వదిన దక్ష తనేనా అని హాయ్ వదిన అని అంటూ దక్షని హక్ చేసుకుంటుంది. దక్ష కూడా మనస్ఫూర్తిగా ఆర్షిని హక్ చేసుకుంటుంది. అప్పుడే అక్కడికి కళ్యాణిదేవి వచ్చి, శక్తి నీకు కాబోయే భార్యను తీసుకువచ్చావా అని అడుగుతూ దక్షని చూసి ఆశ్చర్యపోతూ, నువ్వేంటి ఇక్కడ అంటే శక్తి పెళ్లి చేసుకోబోయేది నిన్నేనా అని అడుగుతుంది. శక్తి అవునమ్మా, తను దక్ష, నా ప్రాణం అని చెప్తాడు. అప్పుడు కళ్యాణిదేవి, నువ్వు చాలా అదృష్టవంతురాలివమ్మా, నీకు శక్తి లాంటి భర్త వస్తున్నాడు అని అంటుంది. శక్తి నా కొడుకు కాకపోయినా అంతకన్నా ఎక్కువ, అయినా ఏ మాట కా మాట, శక్తి నీ సెలక్షన్ సూపర్. అసలు దక్షని చూడగానే తనలో నాకు మంచి కూతురు, మంచి కోడలు, మంచి భార్య, మంచి తల్లి అన్ని లక్షణాలు కనిపించాయి. నీకు పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుంది. ఇక పదండి, ముహూర్తానికి టైం అవుతుంది, వెళ్ళి రెడీ అవ్వాలి కదా అని అంటుంది కళ్యాణిదేవి.
తర్వాత కళ్యాణిదేవి దక్షకి శక్తికి తల్లిగా ఓ శక్తికి వైపు నుండి ఇవ్వాల్సిన బాధ్యత నాకు ఉంది అని పెళ్లి చీర ఇస్తుంది కళ్యాణిదేవి. అర్జున్ ప్రసాద్ జ్యువెలరీ బాక్స్ దక్ష చేతుల్లో పెడతాడు. అప్పుడు కళ్యాణిదేవి, ఈ నగలు మా వదిన తన పెళ్లిలో వేసుకున్న నగలమ్మ, ఎందుకో నాకు వీటిని నీకు ఇవ్వాలనిపించింది అని అంటుంది. అప్పుడు దక్ష కళ్యాణిదేవి అర్జున్ ప్రసాద్ల ఆశీర్వాదం తీసుకుంటుంది. ఎంతైనా కాబోయే అత్తమామలు కదా, తన కోపం పక్కన పెట్టి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. కళ్యాణిదేవి దక్షని చూసి, ఏమైందమ్మా, నీ ముఖంలో పెళ్లికల కనిపించటం లేదు, ఏమైనా ప్రాబ్లమా అని అంటుంది. దక్ష శక్తి వైపుకి చూస్తూ శక్తి అన్న మాటలు గుర్తు చేసుకొని నేను సంతోషంగా కనిపించాలని చెప్పాడు కదా అని తన ముఖం పైన చిన్నగా చిరునవ్వు తెచ్చుకొని, అదేం లేదాంటీ, నేను బాగానే ఉన్నాను, నాకు మా బాబు సిద్ధు గుర్తుకొచ్చాడు అని అంటుంది. అప్పుడు కళ్యాణిదేవికి విషయం కొంచెం అర్థమవుతుంది. హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చేది ఎవరో కాదు, దక్ష బాబు అన్నమాట. వాడు క్రిటికల్ కండిషను దక్షకి తెలీదు కావచ్చు. పాపం ఏ తల్లి భరిస్తుంది తన కొడుకు ఇలాంటి పరిస్థితిలో ఉన్నాడంటే. అయినా శక్తి ఈ విషయాన్ని ఎవరితో చెప్పొద్దని చెప్పాడు, దక్షకి కూడా చెప్పకూడదు అని ఊరుకుంటుంది కళ్యాణిదేవి. ఆర్షి దక్షతో, నేను రెడీ చేస్తాను వదిన నిన్ను ఈరోజు, చూస్తూ ఉండు, మా అన్నయ్య నీ నుండి చూపు తిప్పుకోలేడు అని దక్షని రూమ్లోకి తీసుకుని వెళ్తుంది. ఇక్కడ అర్జున్ ప్రసాద్ కూడా శక్తిని పద నేను నిన్ను పెళ్లికొడుకుగా తయారు చేస్తాను అని అంటూ తీసుకెళ్తాడు. కళ్యాణిదేవి కూడా అర్జున్ ప్రసాద్తో పాటే కదులుతుంది. కళ్యాణిదేవి అర్జున్ ప్రసాద్ కలిసి శక్తిని పెళ్లి కొడుకుగా తయారు చేస్తారు. అసలే మన్మధుడు లాంటి అందం, ఇక పెళ్లి బట్టల్లో రాజకుమారిలాగా మెరిసిపోతూ ఉంటాడు శక్తి. ఇక్కడ శక్తి రెడీ అవటంతో శక్తికి దిష్టి తీసి కళ్యాణిదేవి దక్ష రెడీ అయిందో లేదో చూస్తానని అక్కడ నుండి దక్ష దగ్గరికి వెళ్తుంది. అర్జున్ ప్రసాద్ కూడా నేను కూడా రెడీ అవుతాను అని అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. కళ్యాణిదేవి దక్ష రూమ్లోకి వెళ్ళేసరికి ఆర్షి దక్షని పెళ్లి కూతురు చాలా అందంగా తయారు చేస్తుంది. Daksha cream and red colour కాంబినేషన్లో పెళ్లి చీరలో అందమైన రిచ్ రాయల్ జ్యువెలరీతో చాలా అంటే చాలా అందంగా పున్నమి చందమామలాగా రాజకుమారిలాగా దివి నుండి దిగి వచ్చిన దేవకన్యలాగా మెరిసిపోతూ ఉంటుంది. ఆర్షి దక్షని చూస్తూ, వావ్ వదిన, ఎంత అందంగా ఉన్నావు, నిన్ను చూస్తుంటే నాకే చాలా ముద్దొస్తున్నావు, మా అన్నయ్య నిన్ను చూస్తే ఇక ఫ్లాట్ అయిపోతాడు, నీ నుండి చూపు కూడా తిప్పుకోలేడు, అంత అందంగా ఉన్నావు, అందుకేనా మా అన్నయ్య పెళ్ళికి ఇంత తొందర పడుతున్నాడు అని చిలిపిగా అంటూ ఉంటుంది ఆర్షి. కళ్యాణిదేవి కూడా దక్షని చూస్తూ, అచ్చం మహాలక్ష్మిలా ఉన్నావమ్మా అంటూ దిష్టి తీసి తన కళ్ళకి కాటుక తీసి దక్షకి దిష్టి చుక్క పెడుతుంది. ఆర్షి దక్షని కళ్యాణిదేవిని ఎగదిగ చూస్తూ, అమ్మా అసలు నేను నీ కూతుర్నేనా? నన్ను చూస్తే నీ కూతుర్ని అని ఎవరు అనరు, కానీ వదిన మాత్రం అచ్చు గుద్దినట్లు నీలాగే ఉందమ్మా, కావాలంటే చూడు అంటూ అని తన ఫోన్లో ఉన్న కళ్యాణిదేవి అర్జున్ ప్రసాద్ల పెళ్లి ఫోటో తీసి చూపిస్తుంది. మీ ఇద్దరిని చూస్తే ఖచ్చితంగా వదిననే నీ కూతురు అని అనుకుంటారు అని బుంగమూతి పెట్టుకుంది ఆర్షి. దాంతో కళ్యాణి ఆర్షి తల మీద ఒకటి కొట్టి, నువ్వు చూడటానికి నాలా లేవని నువ్వు నా కూతురు కాకపోతావా? నీది మొత్తం మీ నాన్న పోలికే, మీ అన్నయ్య కూడా అచ్చం మీ నాన్న పో లాగే ఉంటాడు అని అంటూ ఒక్కసారిగా కళ్యాణిదేవి కళ్ళల్లోకి కన్నీళ్లు తెచ్చుకుంటుంది ఆర్షి. సారీ అమ్మ, అనవసరంగా నేను అన్నయ్యని గుర్తొచ్చేలాగా చేశాను అంటూ బాధపడుతూ ఉంటుంది కళ్యాణీదేవి. పర్వాలేదమ్మా, అయినా నా బిడ్డని నేను ఎప్పుడు మర్చిపోయాను అని అంటుంది. దక్ష మాత్రం తన మనసులో నీ కొడుకు నీ కళ్ళ ముందే ఉన్నాడత్తా, నువ్వు సంతోషపడే రోజు వస్తుంది, నువ్వు నీ చేతుల మీదుగా నీ కొడుకు కోడలు పెళ్లి చేస్తున్నావు అని అనుకుంటూ ఉంటుంది. కళ్యాణిదేవి ఆర్షులు మనం కూడా రెడీ అవుదామని అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇక్కడ శక్తికి దక్ష పెళ్లి కూతురు గెటప్లో ఎలా ఉందో చూడాలనిపించి దక్ష రూమ్లోకి వెళ్తాడు. దక్ష తనను తాను అద్దంలో చూసుకుంటూ, ఈ రోజు కోసం ఎన్ని కలలు కన్నాను. రవీంద్ర బాబాయ్ వాళ్ళు చనిపోయిన తర్వాత నా జీవితంలో నాకు ఈ రోజు అంటూ వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. నా జీవితంలో పెళ్లి అధ్యాయమే ఉండదని అనుకున్నాను. కానీ శక్తి సార్ని మీట్ అయిన తర్వాత నాలో మళ్ళీ జీవితం పట్ల ఆశలు చిగురించాయి. శక్తి సార్తో నా పెళ్ళి ఇలా జరగాలి, అలా జరగాలి అని ఎన్నో కలలు కన్నాను. ఇప్పుడు శక్తి సార్తో నా పెళ్లి జరుగుతుంది. కానీ నాకెందుకు సంతోషంగా అనిపించటం లేదు. నేను నా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను శక్తి సార్ని. ఎందుకు ఇలా చేశారు శక్తి సార్? ఇప్పుడు మీకు సంతోషమే కదా, మీ ఈగో సాటిస్ఫై అయింది కదా, అందుకే ఈ పెళ్లి కదా అని ఏడుస్తూ శక్తి వైపుకి చూస్తుంది. శక్తి కోప్పడతాడని తన కన్నీటికి అడ్డుకట్ట వేస్తుంది దాక్షాయిని. శక్తి దక్ష దగ్గరికి వెళ్ళి దక్షని హగ్ చేసుకుని, ఏడు దక్ష, నీ మనసు తేలికవుతుంది, నీ కన్నిటిని ఆపవద్దు. మన పెళ్లిలో నీ మనసు తేలికగా ఉండాలి, నువ్వు కొంచెం సంతోషంగా కనిపించాలి. ఒకటి మాత్రం చెప్తున్నా దక్ష, నేనేం చేసినా అది నీ మంచి కోసం మాత్రమే, అది గుర్తుపెట్టుకో. ట్రస్ట్ మీ, సిద్ధుని నీ కళ్ళ ముందుకు తెచ్చే బాధ్యత నాది అని దక్షకి భరోసా ఇస్తాడు. శక్తి దక్షకి కొంచెం మనసు కుదుటపడి, నిజమా శక్తి సార్, సిద్ధు నా కళ్ళ ముందుకు వస్తాడా అని ఆశతో అడుగుతుంది. శక్తి దక్ష చేతిలో చెయ్యేసి ఖచ్చితంగా అదే జరుగుతుంది అని చెప్తాడు. దక్ష చాలా ఎమోషనల్ అవుతూ, సిద్ధు మన పెళ్లి జరగాలని చాలా ఆశపడేవాడు, మన పెళ్లి జరుగుతుందని తెలిస్తే వాడు చాలా సంతోషపడతాడు శక్తి సార్. వాడికి మీరు తన డాడీగా ఉండాలనుకున్నాడు. ఇప్పుడు వాడి కోరిక నెరవేరుతుంది. నాకు ఇష్టం లేకపోయినా వాడి సంతోషం కోసమైనా ఈ పెళ్లి చేసుకుంటాను శక్తి సార్ అని అంటూ శక్తిని ఇంకాస్త గట్టిగా హత్తుకుంటూ ఉంటుంది దాక్షాయిని. అప్పుడే ఆర్షి రెడీ అయ్యి, వదిన నేను ఎలా ఉన్నాను అని అంటూ రూమ్లోకి వస్తుంది. దక్ష శక్తి కౌగిలిలో ఉండటం చూసి, సారీ వదిన, సారీ అన్నయ్య, మిమ్మల్ని డిస్టర్బ్ చేశానా అని అంటుంది. దాంతో దక్ష శక్తికి దూరంగా జరుగుతుంది. పర్వాలేదు వదిన, మా అన్నయ్యని చూసి ఆ మాత్రం దూరంగా ఉండలేవులే, అంత హ్యాండ్సమ్ మా అన్నయ్య. ఇంకా ఎంతసేపు పెళ్ళైపోతుంది కదా, ఆ తర్వాత మిమ్మల్ని ఎవరూ డిస్టర్బ్ చేయరు, అంతవరకు కొంచెం వెయిట్ చేయి వదిన అని చిలిపిగా నవ్వుతూ పెళ్ళికి సమయం అయ్యింది.
ఇంకా అమ్మ వాళ్ళు రాలేదు, చూస్తాను అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆర్షి. శక్తి కూడా దక్ష ప్లీజ్ ఈ మూమెంట్ని సంతోషంగా అనుభవించు, అదొక్కటి మాత్రమే నేను నీ నుండి కోరుకుంటున్నాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దక్ష శక్తి చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ శక్తి సార్ ప్రామిస్ చేశాడంటే ఖచ్చితంగా సిద్ధుని నా కళ్ళ ముందుకు తీసుకువస్తాడు, ఇక నమ్మకం ఉంది నాకు అని అనుకుంటూ ఈ టైంలో నా వాళ్ళంటూ ఎవరూ నా దగ్గర లేరు అని అమ్మ నీతో నాకు గత జ్ఞాపకాలు కానీ నీ స్పర్శ కానీ ఏవీ గుర్తు లేవమ్మా, కనీసం నిన్ను తాకిన నా నగలన్నీ తాకితేనైనా నీ స్పర్శ నాకు ఎక్కడైనా దొరుకుతుందేమో అని అంటూ చాలా ప్రేమగా తనకి అలంకరించిన నగలను తాకుతూ తన అమ్మ స్పర్శ కోసం ఎమోషనల్గా వెతుకుతూ ఉంటుంది దక్ష. ఇక్కడ కళ్యాణిదేవి రెడీ అయ్యి అర్జున్ ప్రసాద్ని చూస్తూ నవ్వుతూ ఉంటుంది. అర్జున్ ప్రసాద్ మిర్రర్ ముందు నిలబడి రెడీ అవుతూ ఏంటి శ్రీమతి గారు నన్ను చూసి ఎందుకు నవ్వుతున్నారు అని అంటాడు. కళ్యాణిదేవి నవ్వుతూ అదేం లేదండి శ్రీవారు, పెళ్ళి మీకు కాదు శక్తికి, మీరు మర్చిపోయినట్టున్నారు అని అంటూ అర్జున్ ప్రసాద్ని షేర్వాన్ని బటన్స్ని పెడుతూ ఉంటుంది. అర్జున్ ప్రసాద్ చాలా హ్యాపీగా కళ్యాణి చుట్టూ చేతులు వేసి తనకి దగ్గరగా లాక్కొని ఇలాంటి అందమైన భార్య, అంతకన్నా గొప్ప మనసున్న భార్య దొరికితే ఇప్పుడు కూడా సిద్ధమే పెళ్లి చేసుకోవటానికి, ఏమంటావు, మనం మళ్ళీ పెళ్లి చేసుకుందామా అని కిల్లింగ్ లుక్స్తో కళ్యాణిని చూస్తూ అల్లరిగా అంటాడు అర్జున్ ప్రసాద్. కళ్యాణిదేవి సిగ్గుపడుతూ ఏంటండి ఏం చేస్తున్నారు మీరు, మనకి పెళ్ళీడు వచ్చిన పిల్లలున్నారు, మీరు రోజు రోజుకి ఇంకా చిన్న పిల్లాడిలాగా అల్లరి చేస్తున్నారు, ఇంకా నయం మళ్ళీ ఫస్ట్ నైట్ చేసుకుందాం అనలేదు అని అంటుంది.